Welcome to nine K M S news T V. Rajanna Sircilla జిల్లా ఇల్లంతకుంట మండల కేంద్రంలోని పోలీస్ స్టేషన్లో జిల్లా పోలీస్ శాఖ ఆధ్వర్యంలో నిర్వహించిన డెబ్బై ఐదో వన మహోత్సవం కార్యక్రమం ముఖ్య అతిథిగా హాజరైన మానకొండూర్ నియోజకవర్గ శాసనసభ్యులు డా. కవ్వంపల్లి సత్యనారాయణ, సిరిసిల్ల జిల్లా ఎస్పీ అఖిల్ మహాజన్ పోలీస్ స్టేషన్ ఆవరణలోని ఖాళీ స్థలంలో పండ్ల మొక్కలు నాటారు. అనంతరం జరిగిన సమావేశంలో mla కవ్వంపల్లి సత్యనారాయణ మాట్లాడుతూ, రాజన్న సిరిసిల్ల జిల్లాలో పోలీస్ శాఖ ఆధ్వర్యంలో నిర్వహిస్తున్న వన మహోత్సవం కార్యక్రమన్ని ఇల్లంతకుంట మండల కేంద్రం నుండి ప్రారంభిస్తున్నందుకు జిల్లా ఎస్పీ మరియు పోలీస్ శాఖ వారికి నా అభినందనలు తెలియజేస్తున్నాను.
విచ్చేసినటువంటి గౌరవనీయులు జిల్లా ఎస్పీ గారు అఖిల్ మహాజన్ గారికి, అదేవిధంగా అడిషనల్ ఎస్పీ గారికి, డిఎస్పీ గారికి, siricilla సర్కిల్ ఇన్స్పెక్టర్ మొగిలి గారికి, ఎస్ఐ శ్రీకాంత్ గారికి, పోలీస్ అధికారులకు, అదేవిధంగా పోలీస్ సిబ్బంది అందరికీ కూడా, మరి నాతో పాటు విచ్చేసినటువంటి రాజకీయ నాయకులందరికీ, మా పెద్దలందరికీ కూడా నేను నమస్కారాలు తెలియజేస్తూ, మరి ఈ చెట్లు నాటడానికి విచ్చేసినటువంటి మన మహిళా సోదరి మనులకు కూడా నేను నమస్కారాలు తెలియజేస్తూ, ఒక గొప్ప ఆలోచన ఉంటే మనిషి గొప్పగా తయారవుతాడు. మన పక్కన ఉన్నటువంటి మనిషి చాలా గొప్పోడు. గొప్ప ఆలోచనతోని ఒక ఐపీఎస్ సాధించి, మరి ఒక గొప్ప ఆలోచన ఇల్లంతకుంట మండలంలో చెట్లు నాటాలి, దానికి ఉన్న ప్రాముఖ్యతను మనకి ఇప్పుడే చెప్పినారు. ఈరోజు చెట్లన్నీ, అడవులన్నీ తరించుకుపోతా ఉన్నాయి. మనిషి ఎక్కడ పడితే అక్కడ ఇన్ఫ్రాస్ట్రక్చర్ పేరుతోనో అభివృద్ధి అడవులను నరికేస్తా ఉన్నాడు. మరి సార్ చెప్పినట్టు, ఎస్పీ గారు చెప్పినట్టు ఒక రెండు ముప్పై నలభై ఏళ్ల తర్వాత దాని ప్రభావాలు చూపుతావు. మనకు తెలుసు, ఇవాళ రేపు మనం అందరం కూడా ప్రపంచం అంతా గగ్గోలు పెడతా ఉన్నది. కాలుష్యం నివారించాలి, కర్బన ఉద్గారాలను తగ్గించాలి, కాలుష్యం పెరిగిపోయింది, ఇది మన మానవ మనుగడకే రేపు ముప్పు వాటిల్లుతుంది. ఎందుకనంటే మనం చూస్తా ఉన్నాం ఈరోజు.